అందరికీ నమస్కారం. ఈ రోజున ఇక్కడికి రావడం చాలా సంతోషం అనిపించింది. అందరినీ కలుసుకోవటం, మీ అందరు కూడా నన్ను ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున వస్తారని నేను కూడా ఊహించలే. చాలా పెద్ద ఎత్తున వచ్చారు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా డాక్టర్ రామనాథం గారికి, విజయ్ గారికి, కరుణాకర్ గారికి, తాలూరి అప్పారావు గారికి, మేఘ సత్యవతి గారికి, మురళి గారికి, శ్రీనివాస్ గారికి, రజని గారికి, సీతయ్య గారికి, సీను గారికి, రజ రంజిత్ గారికి, నాతో పాటు ఉన్నటువంటి కొండబాల గారికి, ఇంకా చాలామంది, కొంతమంది పేరు చెప్పగలిగే ఇంకా చాలామంది పేర్లు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, సీను గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా నా గురించి నేను చెప్పుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉండదని నేను అనుకుంటున్నా. మీ అందరితో పాటుగా పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు మీతో గడిపినటువంటి వాటిని ఇక్కడికి రాగానే పాత స్మృతులన్నీ కూడా గుర్తొస్తున్నాయి, పాత రోజులన్నీ కూడా గుర్తొస్తున్నాయి. మనసు ఏ విధంగానైతే పాత రోజులు ఇక్కడికి వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా కొన్ని ఇక్కడ పెట్టినటువంటి ఇవన్నీ చూస్తే ఇదంతా కూడా ఒక చరిత్ర. ఎన్టీ రామారావు గారి విగ్రహం పార్లమెంట్లో పెట్టాలని నేను ఆ రోజున పార్లమెంట్లో పార్లమెంటరీ పార్టీ లీడర్గా ఉన్నప్పుడే నాకు అవకాశం వచ్చింది. ఆ మహానుభావుడి విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టించినటువంటి అవకాశం నాకు రావటం నా రోజున ఆ రోజునే జన్మధన్యం అయిపోయింది. అప్పటికి పార్టీ పెట్టి చాలా రోజులు అయినప్పటికీ కూడా మరి ఆ రోజున మొత్తం ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఏకం చేసేసుకొని ఆ విగ్రహం పెట్టి పెద్ద ఎత్తున విగ్రహ ఆవిష్కరణ పార్లమెంటు లోన పెట్టాం. ఇక అటువంటి స్మృతులు ఎన్నో ఉన్నాయి. ఇవాళ కనుక చూస్తే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పిలుపుతో ఆ రోజు నేను రాజకీయాలకు వచ్చిన. మనందరం కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాలు కలిసిమెలిసి పనిచేసిన వాళ్ళం. ఒక్కొక్కసారి పాత గుర్తొస్తే ఇక్కడ వారు పెట్టారు. ఆ రోజున బాబ్లీ పోయినప్పుడు ఆ దెబ్బలన్నీ కూడా మామూలు దెబ్బలు కాదు. అరవై డెబ్బై మంది నాయకుల్ని లోన పెట్టేసేసి జైల్లో పెట్టారు.
ఆ రోజున నేను ముందుండటం, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద పడేటువంటి దెబ్బ నేను వేయించుకున్నా, ఆ లాఠీ చార్జ్ చేస్తున్నప్పుడు. ఇదంతా ఒక చరిత్ర. అందు గురించి ముందే చెప్పిన నా గురించి నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీకు అందరు కూడా నాకంటే ఎక్కువ తెలుసు. మారిన రాజకీయాల్లో మీ అందరినీ కోరుకునేది ఒకటే, మీ అందరూ కూడా తప్పకుండా కూడా నాకు సహకరించండి. మీకు నేను కూడా అదేవిధంగా అన్ని విధాలు కూడా అండదండగా ఉంటా, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. నేను పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు చాలా మంది నా దగ్గరకు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఏ పని అడిగితే ఆ పని, నా దగ్గరకు వచ్చిన వాళ్ళ పని ఏది కాదనకుండా చేశా. రాబోయే టైంలో కూడా అదే విధంగా ఉంటుంది. ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టుగా ఆ స్ఫూర్తి ఏదైతుందో ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి ఏదైతుందో అదే స్ఫూర్తి ఉండటం వల్లనే నీతి నిజాయితీగా గత పాతిక సంవత్సరాల నుంచి ప్రజలలో ప్రజాసేవ చేసిన, రాజకీయాలకు అతీతంగా కూడా ప్రజాసేవ చేసిన. మీరు కనుక చూసినట్టయితే నేను రాజకీయాలకు రాకముందు నుంచే ఖమ్మం జిల్లా అంటే ఎంత ఇష్టం, నా కన్న తల్లి ఎంత ఎంత ఇష్టమో ఖమ్మం జిల్లా అంటే అంత ఇష్టం. అందుకని రాజకీయాలకు రాకముందు నుంచే మా నాన్నగారి పేరుతోని ఎన్నో ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేసిన. ఆ ట్రస్ట్ సేవా కార్యక్రమాల్లో ఈ రోజున నామముత్తయ్య గారి ట్రస్ట్ నుంచే కాదు, ఆ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఇవాళ నేను ట్రస్టీ మెంబర్. నందమూరి బాలకృష్ణ గారు చైర్మన్, నేను డైరెక్టర్ని. ఆ యొక్క హాస్పిటల్ సేవ చేస్తుంటే పేదవాడికి సేవ చేయాలనే ఉద్దేశంతో అది కూడా హాస్పిటల్ కూడా బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ కూడా బ్రహ్మాండంగా నడుపుతున్నాం. అది పేదవాడికి ఉపయోగపడేటువంటి హాస్పిటల్. ఆ రోజున మహనీయుడు ఎన్టీ రామారావు గారు పెట్టడం, ఆ తర్వాత అంచెలంచెలుగా దాన్ని పెంచి బాలకృష్ణ గారు చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆ ట్రస్ట్ డైరెక్టర్లుగా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇదంతా ఒక చరిత్ర. ఇప్పటి కూడా మనుషులు అదే ఉంటుంది. ఈ రోజున కూడా ఎన్టీ రామారావు గారు పెట్టిన బసవతారక హాస్పిటల్కి నేను డైరెక్టర్ ఉన్నట్టు ఇంతకంటే ఎక్కువ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సేవ అనేది ఏ విధంగా నా మనసులో ఉంటుందో. అందుకని ఈ మారిన రాజకీయాల గురించి కూడా మనందరూ కూడా ఆలోచించుకొని నాలాంటి వాడిని మీ అందరూ కూడా ఆశీర్వదించి కులాలకి మతాలకి అతీతంగా పార్టీలకు అతీతంగా వచ్చిన వారందరినీ కూడా పనిచేసి పెట్టారు. ఆ రోజున మన ఎన్టీ రామారావు గారు పార్టీ ఎందుకు పెట్టారు? పేదవాడికి అండగుండాలని. అంతకుముందు పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదవాడికి కనీసం పట్టెడన్నం లేక ఆకలి చావులుండే, ఆకలి చావులు చూసినటువంటి ఆ రోజున ఎన్టీ రామారావు గారు, నేను ఈ పేదవారికి అండగుండాలా, కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, ఇల్లు అవి చాలా ముఖ్యం ఒక సామాన్యుడికని ఆకలి చావులు ఉన్న తరుణంలో ఆయన గారు పార్టీ పెట్టి రెండు రూపాయలు కేజీ పథకం తీసుకొచ్చాడు. ఇది చరిత్ర. ఆ మహనీయుడు తెలుగు జాతి ఉన్న రోజులు ఆ మహనీయుని మనం అందరం కూడా స్మరించుకుంటాం. ఇవాళ ఆయన గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలే అందరు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అది పేదవాడికి అవసరం అది. అందుకని మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఇక్కడికి వచ్చిందంటే మీ మనసులో ఏముందో నాకు చాలా క్లియర్గా తెలుసు, నా మనసులో ఏముందో కూడా మీ అందరికీ తెలుసు. అందుకని తప్పకుండా కూడా నన్ను ఆశీర్వదించి మీ అందరి మద్దతు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను కూడా రాబోయే టైంలో నా మద్దతు కూడా అదేవిధంగా మీ అందరికీ ఉంటుందని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ భారతరత్న గురించి నరేంద్ర మోదీ గారికి నేను ఆల్రెడీ ఉత్తరం రాశా. అది ఇరవై ఎనిమిది రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆ ఉత్తరం రాయటం, ఆ ఉత్తరానికి కూడా కొంత రిప్లై కూడా వచ్చింది. ఇక్కడ కూడా ఆ కార్యక్రమం చేపట్టారని తెలిసింది. మళ్ళీ ఒకసారి మీ కార్యక్రమం ఏది చేపట్టారో దాని మీద కూడా నేను తప్పకుండా కూడా సంతకం పెడతా. ఇదన్నీ కూడా ఒక చరిత్ర. ఇవన్నీ చూస్తుంటే ఆ రోజున ప్రతి విషయంలో కూడా ఆ మధ్యన ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఎవరో ఇచ్చేసిందంటే పైలాన్ దగ్గర, ఇది పైలాన్ వంద రోజులలో ఆయన గారు వస్తానంటే వంద గంటలలో వంద అడుగుల స్తూపంతో పాటుగా ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టుకున్నాం. మొన్న మధ్యన కూడా ఎక్కడిది కమిషనర్ రాసింది అది ఎక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని కర్ణగిరి ప్రాంతం అంటే పాలేరు కాన్స్టిట్యూన్సీ, ఆ పాలేరు కాన్స్టిట్యూన్సీ ఒక విగ్రహాన్ని ధ్వంసం చేసిన తెలవగానే ఎంతో బాధపడ్డా. బాధపడ్డా కాకుండా అక్కడ ఎమ్మటే కమిషనర్ పోలీస్ ఉత్తరం రాసింది. ఆ మహనీయుడు పాలేరు కాన్స్టిట్యూన్సీ లో అధికారం నుండి ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డాడో వాళ్ళ మీద ఎమ్మటే యాక్షన్ తీసుకోమని చెప్పి నేను, అంటే ఇదంతా కూడా మనసులో నుంచి వచ్చింది. అందుకని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, తప్పకుండా కూడా మీ అందరూ నాకు సహకరించాలని, నాకు అండగా ఉండాలని, అదేవిధంగా నేను కూడా మీ అందరికీ అదేవిధంగా అండగా ఉంటానని కోరుకుంటూ మీ అందరు సెలవు తీసుకుంటున్నాను.